అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక రాష్టపతి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ update మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. పెన్షనర్స్కి సంబంధించి భారీ శుభవార్తను అందిస్తూ కీలక ఆదేశాలు రాష్ట్రపతి జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా వైద్యం విషయంలో ముఖ్యంగా పెన్షనర్స్కి భారీ శుభవార్తను అయితే అందించింది. ఎలాంటి వివక్ష లేకుండా ముఖ్యంగా వైద్యానికి సంబంధించి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మనకి కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, దాదాపుగా యాభై ఐదు కోట్ల మందికి మనకి భారీ ప్రయోజనం చేకూరుస్తూ ముఖ్యంగా ప్రపంచంలోనే మనకి అతిపెద్ద ఆరోగ్య వ్యవస్థను అందించాలి అని చెప్పి మనకి నిర్ణయం అయితే చూస్తూ ఉన్నాం. డెబ్బై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క వయోవృద్ధునికి, పెన్షనర్స్కి వారి ఆదాయంతో సంబంధం లేకుండా మనకి ఈ యొక్క పథకం అయితే వర్తించనుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్కి సంబంధించి మనకి బకాయిలు కూడా సరిగా రానటువంటి నేపథ్యంలో నిరాశలు అయితే ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో మనకి భారీ శుభవార్త రావడమే జరిగింది. ఉద్యోగుల వేతనాలే కాకుండా పెన్షన్ డివిజన్కి సంబంధించి కూడా మనకి అలవెన్స్లకు సంబంధించి ముఖ్యంగా దసరా నాటికి అన్నీ మనకి పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు రావడమే జరిగింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా రాబోయే రోజుల్లో పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా అమౌంట్ అయితే రిలీజ్ అయితే కానుంది. సబ్స్క్రైబ్ చేసుకుని thanks for watching. Nice state work.